Hello all, welcome back to our channel. This is Divya. Welcome to our channel divyanil official YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. అండ్ మీరు ఎలా ఉన్నారో నా కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ముందుగా అందరూ మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ ఇచ్చుకోండి అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు వీడియోస్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. అందరూ చూస్తున్నారు, వ్యూస్ వస్తున్నాయి, బట్ లైక్స్ అయితే రావడం లేదు. సో అందరూ ప్లీజ్ లైక్ చేయండి. సో మేమైతే ఎటు వెళ్తున్నాం అనుకుంటున్నారా? మేమైతే రీసెంట్గా కరీంనగర్కి అయితే వెళ్ళాం కదా. హైదరాబాద్లో మ్యారేజ్కి అటెండ్ అయిన తర్వాత మేము కరీంనగర్కి వెళ్ళాం. నెక్స్ట్ డే మేమైతే ఇలా వేములవాడకి అయితే వచ్చేసాము. మొక్కు ఉండే మాకు. సో అలా వేములవాడ దర్శనం అయితే చేసుకున్నాం మేము. సో ప్రతిసారి కరీంనగర్కి వచ్చినప్పుడల్లా మేమైతే వేములవాడకి అయితే వెళ్తాము, ఎందుకంటే మా ఇంటి దేవుడు కాబట్టి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయంకి వెళ్తాం మేము. సో అలా అదే విధంగా మేమైతే నైట్ అదే నెక్స్ట్ డే కరీంనగర్కి వచ్చిన తర్వాత నైట్ అయితే ఇలా మేము వేములవాడకి అయితే వచ్చేసాము. ఆల్మోస్ట్ ఎయిట్ ఓ క్లాక్కి బయలుదేరాము. నైన్కి అంతా ఇలా వేములవాడలో ఉండాము. సో అక్కడ రూమ్స్ అయితే తీసుకున్నాం మేము. మేము వెళ్ళింది సండే కాబట్టి అక్కడ రష్ అయితే చాలానే ఉండే, బట్ మాకు రూమ్స్ అయితే దొరికాయి. సో అలా రూమ్స్ తీసుకొని రే ఫ్రెష్ అప్ అయిపోయి నెక్స్ట్ డే ఇలా టెంపుల్కి అయితే వచ్చేసాము. ఫైవ్కి అలా లేచేసి సిక్స్ వరకు ఫ్రెష్ అప్ అయిపోయి సిక్స్కే మేము ఇలా టెంపుల్కి అయితే వచ్చేసాం. బట్ టెంపుల్లో చాలా రష్ ఉండే, ఎందుకంటే సండే కాబట్టి, మళ్ళీ అది మ్యారేజ్ టైం కాబట్టి. సో అందరూ కొత్త జంట వాళ్ళు వస్తుండే, మ్యారేజ్ అయిన వాళ్ళు దర్శనానికి వస్తుండే. సో అలా మాకైతే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. సో ఇక్కడ దర్శనం చేసుకొని మేమైతే బద్దిపోచమ్మ టెంపుల్కి అయితే బయలుదేరాము. పక్కనే ఉంటుంది, కొంచెం దూరం నడిచి వెళ్ళాలి. సో అలా మేమైతే నడుచుకుంటూ బద్దిపోచమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఇక్కడ బద్దిపోచమ్మ టెంపుల్లో అందరూ బోనం అయితే చేసి తీసుకొస్తారు. మాకైతే అలాంటి బోనం ఏం లేదు. సో మేము అలా దర్శనానికి అయితే వెళ్తాము పక్కా. సో ప్రతిసారి మేమైతే ఈ బద్ది వేములవాడ రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న తర్వాత ఇలా బద్దిపోచమ్మని కూడా దర్శించుకొని ఆ తర్వాత మేము రూమ్కి అయితే వెళ్ళిపోతాము. ఇక్కడ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ కూడా చాలా రష్ ఉండే, వెనక నుండి మేమైతే లైన్ చేశారు. సో అలా మేము లైన్లో అయితే వెళ్ళిపోయాం. మేము సిక్స్కి అలా టెంపుల్కి వస్తే మాకు ఆల్మోస్ట్ ఎయిట్ వరకు దర్శనం అయిపోయింది. ఆ తర్వాత మేము టిఫిన్ చేసాము. అక్కడే పక్కన మా రూమ్ పక్కన హోటల్ ఉంటే అక్కడే టిఫిన్ చేసేసి ఇక మేము కొండగట్టుకు బయలుదేరాం. కొండగట్టుకు కూడా మాకు మొక్కు ఉండే, సో అందుకే అలా కొండగట్టుకు అయితే వెళ్ళిపోయాము. ఆటోలో అయితే వెళ్ళాము కొండగట్టుకి. ఆ తర్వాత ఇక్కడ వెళ్ళ గుట్టపైకి అయితే ఎక్కుతున్నాము. సో ఇక్కడ చూడండి, కోతులు మమ్మల్ని చాలా అంటే అన్నీ మన కాలినడకన వెళ్తుంటే అన్ని కోతులే కనిపిస్తున్నాయి. సో మా పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారు కోతుల్ని చూసుకుంటూ. ఆ తర్వాత మేము టెంపుల్లోకి ఎంటర్ అయిన తర్వాత మాకు ఇక్కడ కూడా రష్ చాలా ఉండే, ఎందుకంటే సండే కాబట్టి ఫుల్ రష్ ఉంటుంది, వీకెండ్ కాబట్టి. సో అలా మాకైతే చ దర్శనం అయితే చాలా బాగా జరిగింది, కానీ త్వర త్వరగానే అయిపోయింది. ఇక్కడ చూడండి, మేము క్యూలో నిలబడుతుంటే ఒక కోతి మా పక్కకే వచ్చి కాసేపు అలా టైం స్పెండ్ చేసింది మాతో, మా పిల్లలతో యాక్చువల్గా. సో చాలా బాగా ఎంజాయ్ చేశారు మా పిల్లలు. ఇక్కడ కూడా దర్శనం చాలా బాగా జరిగిన తర్వాత మేమైతే రూమ్కి అయితే వెళ్ళిపోయాం. Hope you like the video. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel and don't forget to press the bell icon for more updates. Thank you, bye. And పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా ప్రెస్ చేయండి. సో నేను ఎప్పుడు న్యూ వ్లాగ్ పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది.